శ్రీ గురవే నమః. శ్రీకృష్ణుడు పరాత్పరుడు. స్వయంగా కులశేఖరులు ముకుందమాలలో చెప్తున్నారు, కౌస్తుభాంశతో జన్మించినటువంటి మహానుభావుడు, పన్నిద్దరు ఆళ్వారుల్లో ఒకరు, సాక్షాత్తు ఆయన నిత్యుడు, భగవంతుడి యొక్క పార్షదుడు. చింతయామి హరిమేవ సంతతం మందమంద హసితాననాంబుజం నందగోపతనయం పరాత్పరం నారదాది మునిబృంద వందితం అని. శ్రీకృష్ణుడు పరతత్వం కాదు, పరాత్పరతత్వం అని చెప్తున్నాడు కులశేఖరుడు. అట్లానే భగవద్ధామాన్ని భక్తుడు అపేక్షించడని స్పష్టం చేస్తూ దివివా భువివా మమాస్తు వాసో నరకేవా నరకాంతక ప్రకామం అవధీరిత శారదారవిందౌ చరణౌతే మరణేపి చింతయామి అని. అంటే భగవంతుడు మనల్ని ఎక్కడ ఉంచినా కానీ నిరంతరం హృదయంలో ఆయన యొక్క స్మరణను కలిగించటమే విశేషమైనటువంటి కృప. భగవంతుడిని మనం కోరుకుంటే ఆయన స్మరణాన్ని మనకు కలిగించమని కోరుకోవాలి, ఆయన స్మరణం మనకు కలగాలి అని కులశేఖరులు చెప్తున్నారు ముకుందమాల ద్వారా. అట్లానే నందగోప తనయుడే పరాత్పరుడని చెప్తున్నాడు, శ్రీకృష్ణుడే భగవంతుడు అని. అట్లా అయితే ఈశ్వర పరమః కృష్ణ సచ్చిదానంద విగ్రహ అనాదిరాదిర్గోవింద సర్వకారణ కారణం అని బ్రహ్మదేవుడు చెప్తున్నాడు బ్రహ్మ సంహిత ద్వారా. అట్లానే వంశీ విభూషిత కరాత్ నవనీరదాభాత్ పీతాంబరాత్ అరుణబింబ ఫలాధరోష్ఠాత్ పూర్ణేందు సుందర ముఖాత్ అరవింద నేత్రాత్ కృష్ణాత్ పరం కిమపి తత్వమహం న జానే అని మొత్తం భారతానికి వ్యాఖ్యానం చేసినటువంటి మధుసూదన సరస్వతి శ్రీకృష్ణుణ్ణి మించిన తత్వం ఇంకొకటి లేదని స్పష్టం చేస్తున్నాడు. అట్లానే శుకయోగీంద్రుడు శ్రీమద్భాగవతాన్ని అధ్యయనం చేయటానికి భాగవతం విషయంలో అందులో ఉన్నటువంటి రసాస్వాదన ఎంత గొప్పదో ఆయనకు అనుభవంలో కలిగి ఆ రసాన్ని ఇంకా ఇంకా ఆస్వాదించాలని, ఆ లీలా స్మరణను చేయాలనే నిశ్చయంతో వ్యాసమహర్షి దగ్గరకు వెళ్ళి భాగవతాన్ని అధ్యయనం చేశాడు. దాని గురించి ఆయన్ను అంతగా ప్రభావితం చేసినటువంటి, ప్రేరేపించినటువంటి శ్లోకమే అహోబకీయం స్తనకాలకూటం జిఘాంసయాపాజరదప్యసాధ్వి లేభే పదం ధాత్రియుచితాం తతో నియం కంవా దయాళుం శరణం వ్రజేమ. అంటే పూతన విషాన్నివ్వాలని, అంటే ఈయనకి 6 రోజుల పసిప్రాయం.
6 రోజుల వయస్సులో కంసుడు పంపిస్తే బాలఘాతిని, పసిపిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని సంహరించాలి అక్కడ వ్రజంలో ఉన్నటువంటి శిశువులనని చెప్పి పూతన బయలుదేరింది. సరే, వాళ్ళ దగ్గరికి వీళ్ళ దగ్గరికి వెళితే ప్రమాదం, వాళ్ళనెందుకు ఇది సంహరించాలని చెప్పి అది వెతుకుతోంది నన్నే కదా, నా దగ్గరికే రాని అని చెప్పి శ్రీకృష్ణుడు తన దగ్గరికి రప్పించుకున్నాడు. 6 రోజుల పసిప్రాయంలో మరి సుందరమైనటువంటి రూపాన్ని ధరించి వచ్చింది. ఎవరు కూడా ఆమెను అడ్డుకోలేదు. ఆమె శ్రీకృష్ణుణ్ణి ఒళ్ళోకి తీసుకుంది. ఆమె స్తన్యాన్ని గ్రోలించింది, విషాన్ని రంగరించి. కానీ ఈశ్వరుణ్ణి స్మరించాడు శ్రీకృష్ణుడు. విషం వలన ఆయనకేం ఇబ్బంది ఉంటుంది? ఆయన కాలకూట విషాన్నే గ్రహించాడు కదా. అట్లానే ఆమె యొక్క ప్రాణాన్ని కూడా పానం చేసేశాడు. అంటే ఆమె భయంకరమైనటువంటి ఆకృతిని స్వీకరించింది. 12 యోజనాల దూరం విస్తరించింది ఆమె శరీరం, అంటే 12 మైళ్ళు. అయినా కానీ ఆమె యొక్క స్తన్యాన్ని వదిలిపెట్టలేదు శ్రీకృష్ణుడు. ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి వృక్షాలన్నీ కూడా ఛేదింపబడి పడిపోయినాయి, పెకలింపబడ్డాయి. కానీ ఆమె స్తన్యాన్ని గ్రోలాడు. తన తల్లికి ఏ ధామాన్నిచ్చాడో ఆ ధామాన్నే పూతనకు కూడా ఇచ్చాడు. అహో బకీయం స్తనకాలకూటం జిఘాంసజాపాజరదప్య సాధ్వి. ఆ కాలకూట విషాన్ని ఈయన్ని సంహరించడం కోసం అని చెప్పి ఈయనకు త్రాగించింది. అయినా కానీ శ్రీకృష్ణుడి తల్లి ఏ పదాన్ని పొందిందో, ఏ ధామాన్ని పొందిందో, ఏ స్థానాన్ని పొందిందో అదే స్థితిని విషమిచ్చిన పూతనకు కూడా శ్రీకృష్ణుడిచ్చాడు. అంటే ఏ నెపంతో ఆయన్ని సమీపించినా, ఎంత క్రూరమైనటువంటి ఉద్దేశంతో ఆయన్ని సమీపించినా, ఆయన్ని సంహరించాలని, ఆయన అంతు చూడాలని, మరి వాళ్ళ యొక్క హృదయాన్ని, వాళ్ళ ఉద్దేశాలని కాదు ఆయన చూస్తోంది. ఆయనలో ఉన్నటువంటి కరుణ ఎంత విశేషమైనది కాకపోతే విషం ఇచ్చిన పూతనకు కూడా తన తల్లికి ఇచ్చినటువంటి ధామాన్ని ఇస్తాడు శ్రీకృష్ణుడు. ఇంతకంటే దయాళు ఇంకెవరుంటారు? ఇంకెవరిని నేను ఆశ్రయిస్తానని చెప్తున్నాడు వ్యాస మహర్షి. ఈ శ్లోకాన్ని విని వినగానే శుకయోగీంద్రుడు శ్రీకృష్ణుణ్ణి ఆశ్రయిస్తే ఆయన దయను తప్పక మనం పొందగలుగుతాం, ఆయన కృపకు మనం పాత్రులం అవ్వగలుగుతాం. మనలో ఎలాంటి యోగ్యతను ఆయన చూడడు, ఆయన్ని ఆశ్రయించాలనే నిశ్చయమే గొప్పది.
ఈ సంకల్పాన్ని ప్రతి జీవుడు కలిగి ఉండాలి. ఎందుకంటే అపిచేత్ సుదురాచారో భజతే మామనన్యభాక్ సాధురేవ సమంతవ్య సమ్యక్ వ్యవసితో హి సహ క్షిప్రం భవతి ధర్మాత్మ శశ్వచ్ఛాంతిన్నిగచ్చతి కౌంతేయ ప్రతిజానీహి నమే భక్తః ప్రణశ్యతి అని చెప్తున్నాడు భగవంతుడు. కాబట్టి ఎంత సుదురాచారపరుడైనా కానీ సాధువుగానే పరిగణించాలి, ధర్మాత్ముడిగానే మారతాడు ఒకవేళ హృదయంలో నా యందు నిష్ట గనక ఉన్నట్లయితే అని. అందుకనే మహాపాతకయుక్తోపి ధ్యాయన్ నిమిషమచ్యుతం పునస్తపస్వీ భవతి పంక్తి పావన పావన. ఆ భగవంతుణ్ణి స్మరించడం, ఆ శ్రీకృష్ణుణ్ణి ఆశ్రయించడం ఇది సామాన్యమైనటువంటి విషయం కాదు. కృష్ణ భక్తి వరేషు చ వరం వరం, కృష్ణ భక్తి కృష్ణ దాస్యం వరేషు చ వరం వరం శ్రేష్ఠా పంచవిధా ముక్తేర్ హరిభక్తిర్గరీయసి. భగవద్ధామాన్ని భక్తిని అపేక్షించే జీవుడు లక్ష్యం చేసుకోడు, ముక్తిని కోరుకోడు. ఎందుకంటే సార్ష్టి సామీప్య సారూప్యైకత్వమప్యుత దీయమానం నగృహంతి వినామత్సేవనం జనాః అని భగవంతుడే స్పష్టంగా చెప్తున్నాడు భాగవతంలో. కాబట్టి నా భక్తులు ముక్తిని కోరుకోరు, నా భక్తినే కోరుకుంటారు అని. దుర్లభమైనది ముక్తి కాదు, భక్తి. అందుకనే ముక్తిం దదాతి భగవాన్ నహి భక్తింతు కర్హిచిత్ అంటాడు పరీక్షిత్తుతో శుకయోగీంద్రుడు. ఆయన అవసరమైతే ముక్తినిస్తాడు కానీ భక్తిని అంత సులభంగా ఇవ్వడు అని. అందుకే నారద భక్తి సూత్రం ప్రకాశతే క్వాపి పాత్రే, అది అరుదుగా ఎక్కడో ఏ ఒక్కరిలోనో ప్రకాశిస్తుంది అని. అంటే జన్మాంతర సహస్రేషు తపోధ్యాన సమాధిభి నరాణాం క్షీణ పాపానాం కృష్ణే భక్తి ప్రజాయతే అని. అట్లానే బహూనాం జన్మనామంతే జ్ఞానవాన్ మాం ప్రపద్యతే వాసుదేవ సర్వమితి స మహాత్మ సుదుర్లభ అని చెప్తున్నాడు. అందుకే సుదుర్లభ భాగవతా హి లోకే సుదూరమపి గంతవ్యం యత్ర భాగవతా స్థితా అని. అంటే భక్తులు భాగవతులు అంత సులభంగా దొరకరు, అంత సులభంగా సిద్ధించేది కాదు భక్తి. కానీ అంత దుర్లభమైనటువంటి, అంత అసాధ్యమైనటువంటి భక్తిని కూడా సులభంగా సిద్ధింపజేసే ఉపాయాన్ని భగవంతుడు చెప్తున్నాడు. మమ నామ సదాగ్రాహి మమ సేవా ప్రియ సదా భక్తిస్తస్మై ప్రదాతవ్య నతు ముక్తి కదాచన అని. ఎవరైతే నా నామాన్ని సదా గ్రహిస్తూ ఉంటారో, నా సేవ యందు విశేషమైనటువంటి ప్రీతిని కలిగి ఉంటారో, అంటే అనురాగపూర్వకంగా హృదయంలో ప్రీతి విశేషాన్ని కలిగి ఉండి ఆయన సేవ విషయంలో ఎవరైతే ఆసక్తిని కలిగి ఉంటారో, అనురక్తిని వీడకుండా నిరంతరం ఆయన హృదయానికి సంతోషాన్ని కలిగించాలనే నిశ్చయంతో ఉంటారో అటువంటి వాళ్లకు భక్తిని ప్రసాదిస్తానని చెప్తున్నాడు. అట్లానే మథురా నామ నగరి పుణ్యా పాప హరి శుభ యస్యాంజాతో జగన్నాథ సాక్షాత్ విష్ణు సనాతన. అంటే భగవంతుడు స్వయంగా ఏ మధురా నగరంలో జన్మించాడో, అవతరించాడో అటువంటి మథుర భక్తిని ప్రసాదించేది, భక్తిని లోకానికి అందించేది సనాతనుడైనటువంటి భగవంతుడు ఆ ధామంలో సదా నివసించి ఉంటాడు. మరి అటువంటి ధామాన్ని సదా మనం మన హృదయంలో స్మరించాలి. ఎట్లా అయితే గోపికలు శ్రీకృష్ణుడి యొక్క హృదయానికి చాలా విశేషమైనటువంటి ప్రీతిని కలిగించినటువంటి భక్తులు. ఎందుకంటే యథా వ్రజగోపికానామని భక్తులలో గోపికల యొక్క స్థితి చాలా గొప్పదని, వాళ్ళు శ్రేష్ఠులని చెప్పి నారద మహర్షి వివరిస్తారు. ఎందుకంటే భక్తి నిష్కామ భక్తి, విశుద్ధ భక్తి, నిర్మలా భక్తి, కేవలా భక్తి, ఇటువంటి భక్తి గోపికల దగ్గరుంది. మరి వాళ్ళది చాలా ఉచ్చకక్షకు చెందినటువంటి భక్తి. ధన్యా వ్రజస్త్రియ అని అంటున్నాడు శుకయోగీంద్రుడు. జగద్గురుం భర్తృబుద్ధ్య తాసాం కిం వర్ణయతే తపః అని. జగద్గురువు అయినటువంటి శ్రీకృష్ణుణ్ణే భర్త అనే బుద్ధితో, వాళ్ళ యొక్క ప్రియుడనే భావంతో సమీపించారు, ఆశ్రయించారు. వాళ్ళ యొక్క తపస్సును ఏమని వర్ణించగలుగుతాము అని చెప్పి. కాబట్టి శ్రీకృష్ణుడి విషయంలో హృదయంలో అనురాగం కలగటం అనేది, మరి కుబ్జ కంసుడు పంపించాడు కుబ్జను శ్రీకృష్ణుని అవమానించడం కోసం అని చెప్పి. ఆమెకు త్రివక్ర అని పేరు, మూడు వంకర్లున్నాయి శరీరంలో. అయినప్పటికి కూడా ఆమె శరీరాన్ని సరిచేసి ఆమెకు సుందరమైనటువంటి రూపాన్ని అనుగ్రహించాడు శ్రీకృష్ణుడు. కాబట్టి భగవంతుణ్ణి ఏ ఉద్దేశంతో సమీపించినా ఆయన అనుగ్రహాన్ని జీవుడు పొందగలుగుతాడు. అయితే ఇంత కృపను ఉపకారాన్ని చూపించే భగవంతుడి విషయంలో భక్తిభావాన్ని పెంపొందించుకోవాలి. కానీ మన హృదయంలో ఆయన పట్ల అపనమ్మకం, ఆయన్ను అపార్థం చేసుకునే మానసిక బలహీనత అవసరం లేదు కదా. ఎందుకంటే ఆయనతోనే మనకు అన్ని సంబంధాలు ఉన్నాయి. అందుకని శ్రీకృష్ణుణ్ణి ఆశ్రయించని జీవులు లేరు. శ్రీకృష్ణుడే ఆనంద స్వరూపుడు.
కృష్ణం విద్ధి పరం బ్రహ్మ, శ్రీకృష్ణుడే పరబ్రహ్మ, కృష్ణో బ్రహ్మైవ శాశ్వతం. మరి గోపికలు నిరంతరం ఏ శ్రీకృష్ణుడి యొక్క నామాలను గానం చేస్తారో ఆ నామాలు, ఆ శబ్దం సమస్త భూమిని పునీతం చేసి, అంటే సమస్త దిక్కులను నిర్మలంగా మలిచే శక్తిని కలిగి ఉన్నది ఆ నామ సంకీర్తనం. కాబట్టి భగవన్నామాన్ని కీర్తిస్తే, భగవంతుణ్ణి హృదయంలో ధ్యానిస్తే అంతకంటే మంగళకరమైనటువంటి ఆలోచన, మంగళకరమైనటువంటి పని ఇంకొకటి లేదు. కోటిం విహాయ హరిం స్మరేత్. ఎన్ని పనులున్నా భగవంతుణ్ణి స్మరించడాన్ని మించిన పని ఇంకొకటి లేదు. అట్లానే ఆలోడ్య సర్వశాస్త్రాణి విచార్య చ పునః పునః ఇదమేకం సునిష్పన్నం ధ్యేయో నారాయణో హరిహి అని వ్యాసమహర్షి శాస్త్రసారాన్ని హరిభక్తిని చేయడమే అని చెప్తున్నారు. అంటే ఆ భగవంతుడి విషయంలో భక్తిని కలిగి ఉండటమే, ఆయన్ను స్మరించడమే అన్ని శాస్త్రాలలో అన్ని ధర్మాలలో ఉన్నటువంటి మర్మం అని వివరిస్తున్నారు, విశదీకరిస్తున్నారు, నిష్కర్షగా తేల్చి చెప్తున్నారు. అట్లానే మరి భగవన్నామాన్ని కీర్తించడం, భగవంతుడి యొక్క రూపాన్ని ధ్యానించడం, ఇదే మనం చేయవలసినటువంటి సాధన. ఆయన గుణాలను, ఆయన రూపాలను, ఆయన లీలలను, వీటికి సంబంధించినటువంటి స్మరణ మన హృదయంలో ఉన్నటువంటి సమస్త దోషాలను, సమస్త పాపాలను తొలగించి వేస్తుంది. కానీ సతతం భగవంతుణ్ణి స్మరించే అభ్యాసాన్ని ఎంత మనం పెంచుకుంటే, ఎంత మనం కొనసాగిస్తే అంత మన జన్మను కాపాడుకున్న వాళ్ళం అవుతాం, మన భవిష్యత్తును చక్కగా తీర్చిదిద్దుకున్న వాళ్ళం అవుతాం, భగవత్ కృపను మనం దూరం చేసుకోకుండా కాపాడుకున్నట్లు అవుతుంది. ఇప్పుడు శుకుడు ఏ శ్రీకృష్ణుణ్ణి ఆశ్రయించాడో, మరి బ్రహ్మానందాన్ని అనుభవిస్తున్నటువంటి శుకయోగీంద్రుడు తల్లి గర్భంలోనే బ్రహ్మానందాన్ని అనుభవిస్తున్నాడు. పరినిష్ఠితోసి నైర్గుణ్య ఉత్తమ శ్లోక లీలయ గృహీత చేతో రాజర్షే ఆఖ్యానం యదధీతవాన్ అన్నాడు. కాబట్టి ఆయన నిర్గుణోపాసనలో పరినిష్ఠితుడు అయినప్పటికి కూడా శ్రీకృష్ణుడి యొక్క లీలాస్మరణంలో ఉన్నటువంటి రసానుభవం ముందు ఇది ఆయనకు ఆనందంగా గోచరించలేదు. దీన్ని వీడి ఆ రసాస్వాదన చేయటం కోసం స్వయంగా వ్యాసమహర్షి దగ్గరకు వెళ్ళి ఈ భాగవతాన్ని అధ్యయనం చేశాడు. అందుకని భక్త్యా భాగవతం శాస్త్రం. భాగవతాన్ని మనం నిజంగా ఆస్వాదించాలంటే భగవంతుడి విషయంలో భక్తిభావాన్ని కలిగి ఉండాలి. ఆ భాగవతం సాక్షాత్తు శ్రీకృష్ణుడి యొక్క స్వరూపమే. వాంగ్మయి మూర్తి, భగవంతుడి యొక్క వాంగ్మయ రూపమే భాగవతం. శ్రీమద్భాగవతం సాక్షాత్ ప్రత్యక్ష కృష్ణ ఏవహి. కృష్ణుడే భాగవత రూపంలో ఉన్నాడు. భాగవతంలో తన తేజస్సును నిక్షిప్తం చేశాడు. ఆయన కలియుగం సమీపిస్తున్నప్పుడు ద్వాపర యుగాంతంలో ఇంకా కలియుగం ప్రవేశిస్తోంది అన్న సమయంలో శ్రీకృష్ణుడు ఈ ధామాన్ని తన ధామానికి వెళ్తున్నప్పుడు ఉద్ధవుడితో చెప్తాడు, తన యొక్క తేజస్సును ఈ భాగవతంలో నిక్షిప్తం చేస్తున్నాను అని. ఈ భాగవత గ్రంథ రూపంలో తాను అందరికీ అందుబాటులో ఉంటాను అని. కాబట్టి భాగవతం వేరు, కృష్ణుడు వేరు కాదు. మరి శాస్త్ర సారాన్ని, పురాణ సారాన్ని, వేద సారాన్ని మనం మహాపురుషుల వచనం ద్వారా, మహర్షుల యొక్క దివ్యానుగ్రహం ద్వారా నిజంగా గ్రహిస్తున్నట్లయితే మనం పెంచుకోవలసింది ఆ భగవంతుడి విషయంలో భక్తిని. ఎందుకంటే భగవద్భక్తిని మించిన ధర్మం లేదు, భగవంతుణ్ణి శరణు వేయటాన్ని మించినటువంటి తపస్సు లేదు. భగవంతుణ్ణి ఆశ్రయించాలి, భగవంతుడే నాకు దిక్కు అనే నిశ్చయాన్ని మించినటువంటి విద్య లేదు. అందుకే శరణాగతి పరావిద్య, శరణాగతి తపస్సు. ఈ శరణాగతిని బోధించటానికే, భగవంతుణ్ణి ఆశ్రయించే విషయంలో నిశ్చయాన్ని బలపరచడానికే భగవంతుడు భగవద్గీతను ఉపదేశించింది. ఎందుకంటే సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అహంత్వా సర్వపాపేభ్యో మోక్షయిష్యామి మా శుచః అని. అందుకని నిరంతరం మన ఆనందాన్ని కోరుకునేవాడు, మన శ్రేయస్సును కాంక్షించేవాడు, మనను వీడనివాడు కేవలం భగవంతుడు మాత్రమే. ఆ భగవంతుడు శ్రీకృష్ణుడు. శ్రీకృష్ణుడి గురించి అవజానంతి మాం మూఢాః మానుషీం తనుమాశ్రితం పరం భావమజానంతో మమ భూత మహేశ్వరం అని అంటున్నాడు. అందుకని భగవంతుణ్ణి తెలుసుకోవడం, భగవంతుణ్ణి తలుచుకోవడం, భగవంతుడి యొక్క కృపను సదా భావన చేస్తూ ఉండటం, దీనికి ఆటంకాన్ని కలిగించేదే మన హృదయంలో ఉన్నటువంటి పాపం. యావత్ పాపైస్తు మరణం హృదయం తావదేవహి న శాస్త్రే సత్యతా బుద్ధి సద్బుద్ధి సద్గురౌ తథా.
అందుకని భగవన్నామాన్ని మనం ఆశ్రయిస్తే హృదయంలో పాపం నిర్మూలింపబడి భగవంతుడి విషయంలో ఎన్నో అపార్థాలు తొలగిపోతాయి, విశ్వాసం బలపడుతుంది. అజ్ఞానాన్ని దూరం చేసుకునే ప్రయత్నాన్ని మనం ఎంత శ్రద్ధతో చేస్తే అంత మనం దుఃఖాన్ని దూరం చేసుకోవచ్చు. ఎందుకంటే అజ్ఞానమే అన్ని దుఃఖాలకు కారణం, అన్ని భయాలకు కారణం. అంటే అజ్ఞానం మీద మనకు ఆసక్తి లేకపోతే, అజ్ఞానాన్ని పోగొట్టుకోవాలనే నిశ్చయం బలంగా ఉంటే మనం ఎన్నో ఆపదల నుండి, భయాల నుండి బయటపడినట్లే, వాటిని దూరం చేసుకున్నట్లే. ఇలాంటి అవకాశాన్ని, ఇలాంటి సత్సంగాన్ని, ఇలాంటి ఉపాయాన్ని మనకు తెలియజేసేది, మనకు అవకాశాన్ని ఇచ్చేది కూడా భగవంతుడే. కాబట్టి భగవంతుడు మనలను అనుగ్రహించాలనే అనుక్షణం ఆరాటపడుతూ ఉంటాడు. అయితే ఆ అనుగ్రహాన్ని పొందాలి, ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. మనకున్నటువంటి జన్మ యొక్క విలువను మనం మరచిపోకూడదు అనే సదాశయం కూడా మనకు సదా ఉండాలి. హరయే నమః, గురవే నమః.